అసలు ఏం జరుగుతుంది, మనం ఎటుపోతున్నాం? ఇంకా ఇంటర్మీడియట్ రిజల్ట్ రాలేదు, అప్పుడే నంద్యాలలో ఒక అబ్బాయి సూసైడ్ చేసుకున్నాడు. లోపం ఎక్కడ జరుగుతుంది? స్టూడెంట్స్లోనా, పేరెంట్స్లోనా, టీచ్ చేసే వాళ్ళలోనా? స్టూడెంట్లు అయితే అసలు ఏ విధమైన లోపం లేదు. వాడు కానీ సరైన సబ్జెక్టులు చూజ్ చేసుకోకపోతే, ఎవరో చెప్పారు, పేరెంట్స్ చెప్పారని చెప్పేసి వాడు ఏయో సబ్జెక్టులు చూజ్ చేసుకుంటే వాడికి చాలా కష్టంగా ఉంటుంది, పెద్ద భయంకరమైన అనుభవం వాడికి. అందుకే తట్టుకోలేక అలా చేస్తూ ఉంటాడు. అందుకు పేరెంట్స్ ఏం చేయాలి? లక్షల లక్షలు పోసేసి కట్టేస్తున్నాము, చదివేయాలి, ఆడు ఎక్కడికో సీట్ వచ్చింది నీకు వచ్చేయాలని కాకుండా వీడు అసలు ఇష్టమైన గ్రూపేనా, చదవగలుగుతున్నాడా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. ఏదైనా ఫెయిల్యూర్స్ వస్తే ఓకే ఏం కాదు మళ్ళీ ప్రయత్నించండి భరోసా ఇచ్చి, చదువు అనేది ఒక పార్టు లైఫ్లో, లైఫ్ అంతా చదువేమీ కాదు, ఇది కాకపోతే ఇంకోటి ఉందని చెప్పి లైఫ్ స్కిల్స్ నేర్పాలి. టీచ్ చేసే వాళ్ళు కూడా ఎప్పుడు మార్కులే కాకుండా లైఫ్ స్కిల్స్ కూడా మధ్యలో చెప్తూ ఉండాలి. ఇలా ఉండాలి, అలా ఉండాలి, బ్రతికి ఏదైనా సాధించాలని చెప్తూ ఉండాలి. వాళ్ళకి తెలియదు, వాళ్ళు చిన్నపిల్లలు, పెద్ద అనుభవాలు ఏమీ లేవు. మరి ఏంటి ఏం చేస్తున్నాం? పేరెంట్స్ ఏమన్నా అంటే అంటారు మా మాట వినట్లేదండి. మీ మాట వినకపోతే వాళ్ళ మా బయట వాళ్ళ మాట ఎలా వింటారు? వినేలా చేసుకోవాలి. ఆ ఫోన్లు అవి ఉంటే ఫస్ట్ మనం మానేస్తే వాళ్ళు కూడా వాడరు. యథారాజా తథా ప్రజ. కోప్పడుతున్నామని కాదు, ఒకసారి ఆలోచించండి. పిల్లల భవిష్యత్తు ముఖ్యం. ఎందుకు ఇన్ని సంవత్సరాలు పెంచుకున్న తర్వాత గాల్లో కలపటానిక ఏమో ఎటుపోతున్నాము. ఒక్కసారి ఆలోచించి వాళ్ళని గైడ్ చేయండి. పెద్దవాళ్ళు పిల్లల్ని ఏం కాదులే, ఏం అవ్వదులే, రిజల్ట్ ఆగిపోయినంత మాత్రాన్ని మళ్ళీ ప్రయత్నించండి చెప్పండి. దయచేసి ఆలోచించండి.